అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే రుద్ర మనసంతా శివాని కోసం ఆలోచిస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు బావా? కారు ఎక్కుతూ అడిగింది పూజ. ఏమీ లేదు పూజ అని కార్ స్టార్ట్ చేశాడు. కానీ శివాని కోసం ఆలోచిస్తూ లంచ్ బాక్స్ పట్టుకొని వచ్చి అసిస్టెంట్కి ఇచ్చింది అంటున్నారు. అంటే ఛాంబర్లో మా ఇద్దరిని చూసి శివాని వెనక్కి వెళ్ళిపోయిందా, లేదంటే షాపింగ్ టైం అవుతుందని అసిస్టెంట్కి ఇచ్చి వెళ్ళిపోయిందా అనుకుని అందులోనే శివాని మనసేంటో తెలిసి, లేదు పూజని నన్ను చూసే ఉంటుంది, తినే వరకు అసలు వదలదు నన్ను, అలాంటిది ఎందుకు వెనక్కి వెళ్ళిపోతుంది అనుకుని పూజ ఇంటి ముందు కారు ఆపాడు. పూజ రుద్ర ఇద్దరూ కలిసి రావడం చూసి హాల్లో కూర్చుని ఉన్న భూషణం గారు దేవితో పాటు గౌరీ కూడా ఆశ్చర్యపోయింది. ఏంటండి రుద్ర పూజ ఇద్దరు కలిసి వస్తున్నారు? అదే నాకు అర్థం కావటం లేదు దేవి అనగానే గౌరీ రుద్ర ముఖం చూసింది. ఇంతకు ముందులా లేదు, ఏదో తెలియని ప్రశాంతత అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. విషయం అర్థమైంది గౌరికి, పూజ మనసు రుద్ర మార్చాడు అని. ఏంటి తాతయ్య, కూతురు ఇంటికి రాగానే మనవన్ని మర్చిపోయారా? సోఫాలో కూర్చుంటూ అంది. మర్చిపోతే మీ నాన్న ఊరుకుంటాడా ఏంట్రా? ఏంటి పూజ బావతో కలిసి వచ్చావు, ఇద్దరు బయటికి వెళ్ళారా? అంత లేదు, ఇది నాతో బయటికి వస్తే ఆదిత్య ఊరుకుంటాడా? వెళితే వాళ్ళ ఆయనతో బయటికి వెళ్తుంది కానీ నాతో ఎందుకు బయటికి వస్తుంది ఈ చుంచుది అని రుద్ర అనగానే పూజ నవ్వుకుంది. హో పోనీలే, మొత్తానికి మన పూజమ్మని మార్చావన్నమాట రుద్రకి మాత్రమే వినిపించేలా అన్నారు భూషణం గారు. మార్చకపోతే ఎలా తాతయ్య, దాని కోపం ఎక్కడ శివాని మీద దాడి చేస్తుంది అని భయం. అనుక్షణం శివాని కోసం బాధపడే రోజు రాకూడదనే దాన్ని మనసు మార్చాను అనుకుని, మార్చాను తాతయ్య, లేకపోతే ఎలా? నా కారణంగా ఇరు కుటుంబాలు ఎన్ని రోజులని బాధపడటం? అది నిజమేరా. సరే ముందు నువ్వు చేయి కడుక్కో, భోజనం చేద్దు. సరే అత్త అని అందరితో కలిసి భోజనం చేసి ఒక పావు గంట వాళ్ళతో మాట్లాడి శివాని కోసం ఆలోచిస్తూ ఆఫీస్కి వెళ్ళాడు రుద్ర. ఇక కట్ చేస్తే షాపింగ్ అంతా పూర్తి చేసుకుని గోల్డ్ సెక్షన్ వైపుకి వెళ్ళి పూజకి, శివానికి, గౌరీకి అందరికీ కావాల్సిన గోల్డ్ తీసుకుని బిల్ పే చేసి దారిలోనే రెస్టారెంట్లో భోజనం చేసి ఇంటికి చేరారు. టైం అప్పటికే మూడవుతుంది. అలసటగా అనిపించి పార్వతి షాపింగ్ థింగ్స్ అన్నీ బీరువాలో పెట్టి బయటకి వచ్చి వాటర్ తాగుతున్న శివానీని చూసి, శివాని. ఏంటత్తమ్మా? సాయంత్రం గౌరీ ఇంటికి వెళ్ళాలి, పడుకుని లేచాక బట్టలు సర్దుకోండి.
అదేంటత్తమ్మా, పొద్దున్నని చెప్పారు కదా, వాటర్ బాటిల్ పక్కన పెడుతూ అంది. అవును చెప్పాను, కానీ మామయ్య గారు ఫోన్ చేసి ఈరోజు సాయంత్రం రమ్మని చెప్పాడు. రుద్ర మీ మామయ్య ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకొని నేరుగా గౌరీ ఇంటికి వచ్చేసామని చెప్పారు. నువ్వు కావాల్సినవన్నీ సర్దుకో అమ్మా. సరే అత్తమ్మా అని తన రూమ్కి వచ్చి రెండు బ్యాగ్స్ తీసుకుని రుద్ర బట్టలు అతని థింగ్స్ అన్నీ సర్ది తన బట్టలు కూడా సర్దుకుని కాసేపు నడుము వాల్చుదామని బెడ్ మీదకి చేరింది. మనసంతా భారంగా ఉంది శివానికి. ఆమె ఆలోచనలు ఎంతకీ అంతు చిక్కడం లేదు. ఆలోచించే ఓపిక శక్తి లేక నిద్రలోకి జారుకుంది. టైం ఐదైతుండగా రూమ్కి వచ్చింది సారా. గాఢంగా నిద్రపోతున్న శివానిని చూసి నవ్వుకుని రూమ్ అంతా సర్ది తడిగుడ్డ వేసి బయటికి వెళ్ళిపోయింది. శివాని, శివాని అంటూ కాఫీ కప్తో లోపలికి వచ్చింది పార్వతి. మత్తుగా పడుకున్న కోడల్ని చూసి నిద్రలేపటం ఇష్టం లేకపోయినా తప్పక నిద్రలేపింది. సారీ అత్తమ్మ, మెలకువ రాలేదు పైకి లేస్తూ అంది. నాకే మెలకువ రాలేదు, సారా వచ్చి నిద్రలేపింది. లేదంటే నేను కూడా పడుకునేదాన్ని. ముందు కాఫీ తాగమ్మా. మీరెందుకు అత్తమ్మ తెచ్చారు? నేను కిందకు వస్తాను కదా. కిందకి వచ్చినా ఏ లాభం, నీ మనసైతే ఇక్కడ లేదు కదా, శివాని చేతికి కాఫీ కప్ ఇస్తూ అంది. తన అత్తగారి మాటలకి కంగారుగా చూసింది. అత్తమ్మ, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వెలా ఉంటావో ఏంటో నాకు తెలుసు శివ. రుద్ర నీతో మాట్లాడటం లేదు, నువ్వు చూస్తే వాడితో మాట్లాడుతున్నావు, వాడి పనులన్నీ చేస్తున్నావు. మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్ళాం, అప్పటి నుంచి నువ్వు నువ్వులా లేవు. రెస్టారెంట్లో కూడా సరిగా భోజనం చేయలేదు. చెప్పు, అసలేం జరిగిందిరా? కోడలి తల నిమురుతూ లాలనగా అడిగింది. ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది శివానికి. కాఫీ కప్ పక్కన పెట్టి అత్తగారి ఒడిలో తల పెట్టుకుని ఏడ్చింది. తెలీదత్తమ్మా, ఆయన ఎందుకలా మౌనంగా ఉన్నారో. పైగా ఆఫీస్లో ఆయన పూజ ఇద్దరూ గొడవ పడ్డారు. ఏంటి? షాక్ అయింది పార్వతి. అవునత్తమ్మా అని జరిగిన విషయం చెప్పి, చివరికి ఆయన ఏమన్నారో నాకు తెలీదు. వాళ్ళ మాటలు వినే ధైర్యం లేక నేను బయటికి వచ్చేశాను. నన్ను కాదని ఆయన పూజకి దగ్గరైతే భార్యగా నేనెందుకత్తమ్మా, నేనున్నా లేకపోయినా ఒకటే కదా అని శివాని ఏడుస్తూ అనగానే పార్వతీగారు బాధగా చూశారు. కోడలు ఏడ్చేసరికి పార్వతీగారు తట్టుకోలేకపోయారు. ఇంకా ఏడవకు శివాని, చూడు నేనున్నాను కదా. నిన్ను కాదని వాడు పూజ చేతిని పట్టుకున్నా సరే ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. కానీ నువ్వు మాత్రం ఏడవకు తల్లి, నువ్వు ఏడిస్తే నాకే ఏడుపు వస్తుందమ్మా, ప్లీజ్ రా అని పార్వతీగారు శివానీని ఓదార్చారు.
ఏమైందమ్మా, అమ్మాయి గారు ఎందుకు ఏడుస్తున్నారు? కంగారుగా లోపలికి వచ్చింది సారా. ఏమీ లేదు సారా, నాన్నకి ఒంట్లో బాలేదు కదా, ఎందుకో ఇంటి దగ్గర నుంచి వచ్చాను కానీ మనసంతా నాన్న కోసమే ఆలోచిస్తుంది విషయం దాచిపెట్టి చెప్పింది శివాని. అంత బెంగగా ఉన్నప్పుడు ఎందుకమ్మా వెంటనే వచ్చేశారు? ఇక్కడేదో కొంపలు మునిగిపోయినట్టు. వెళ్ళి రెండు రోజులుండి రండి, మీకు కూడా బెంగ తగ్గుతుంది అంది సారా. నేను అదే చెప్తున్నాను సారా, కానీ శివాని వినటం లేదు నవ్వుతూ అంది టాపిక్ మార్చాలని. ఎందుకమ్మా వినటం లేదు? మా ఆయన్ని ఆ పూజ ఎక్కడ ఎత్తుకుపోతుందో అని కోపంగా అంది శివాని. ఆ మాటకి పార్వతీ గారు సారా ఒకటే నవ్వు. నాకు తెలుసమ్మా, మీరు అందుకే వచ్చేసుంటారు ఇక్కడికి, పూజ ఏదోటి చేస్తుందని సారా అనగానే శివాని చిన్నగా నవ్వి ఊరుకుంది. ఎందుకో రుద్ర విషయం తన అత్తమ్మతో తప్ప ఎవరికీ చెప్పాలని అనుకోలేదు. సారా, ఏంటమ్మగారు? శివానికి కాఫీ వేడి చేసుకునిరా. సరే అమ్మా. వద్దు సారా. అత్తమ్మ, నేను స్నానం చేసి రెడీ అయ్యాక అప్పుడు తాగుతాను కాఫీ అంది. సరే నీ ఇష్టం, తొందరగా రెడీ అవ్వు, వెళ్ళాలి కదా. సరే అత్తమ్మ అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. డ్రెస్ వేసుకుని సింపుల్గా రెడీ అయ్యి లగేజ్ అంతా తీసుకుని బయటకి వచ్చింది. అమ్మాయి గారు కాఫీ. Thank you సారా అని శివాని కాఫీ తాగగానే సారా బ్యాగ్స్ అన్నీ కారులో సర్దేసి రూమ్స్ అన్నింటికీ లాక్ వేస్తూ వచ్చింది. సారా, అన్ని రూమ్స్కి తాళాలు వేశావా? హా అమ్మా, వేశాను. సరే పదండి, అప్పుడే మీ మావయ్య రెండుసార్లు కాల్ చేశారు శివాని. ఎందుకత్తమ్మా? వాళ్ళు ఆల్రెడీ బయలుదేరారు, నాకు తెలిసి మనకంటే ముందు మీ మామయ్య వాళ్ళే అక్కడికి చేరుకుంటారు బయటికి నడుస్తూ అంది. మాట్లాడుకుంటూ ముగ్గురు కారెక్కారు. కానీ శివాని మనసంతా భారంగానే ఉంది. కారులో కూర్చున్న పార్వతి చాలా రకాలుగా ఆలోచిస్తుంది. రుద్ర పూజతో అలా మాట్లాడాడు అంటే నాకే నమ్మబుద్ధి కావటం లేదు. సంథింగ్ ఏదో ఉంది. తన మనసు మార్చాలని నీతో ఉంటానన్నాడా, లేదంటే పూజ నాటకం ఆడుతుందా అనుకుని పరివిధాలుగా ఆలోచిస్తూ శివాని వైపు చూసింది. సారాతో మాట్లాడుతుంది కానీ శివాని ముఖంలో కొంచెం కూడా నవ్వులేదు. ఏంటో శివానీని చూస్తుంటే నాకే ఏదోలా ఉంది. అయినా రుద్రకి ఏమైంది? శివానీని దూరం పెడుతున్నాడు. ఎలా అయినా ఈ విషయం ఆయనతో మాట్లాడాలి అనుకుని ఆలోచనలన్నీ పక్కన పెట్టి శివ సారాలతో మాటలు కలిపింది. ఇంకా ఆఫీస్ నుంచి నేరుగా గౌరీ ఇంటికి చేరారు గౌతమ్, రుద్ర. అన్నయ్య, వదిన వాళ్ళు ఇంకా రాలేదేంటి? గౌతమ్ రుద్రకి కాఫీ ఇస్తూ అంది.
ఫోన్ చేశాను, వచ్చేస్తారు, షాపింగ్కి వెళ్ళారు గౌరీ, అందుకే లేట్ అయింది. అవునా, సరే అన్నయ్య, నేను ఇప్పుడే వస్తాను అని వంటగదిలోకి వచ్చి అందరికీ ఇష్టమైన వంటలు చేయటం మొదలుపెట్టింది గౌరీ. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన పూజ హాల్లో కూర్చుని టీవీ చూస్తుంది. ఇంతలో ఇంటి ముందు కారు ఆగటంతో అది వాళ్ళ అత్త కారే అని గ్రహించి నవ్వుతూ బయటికి వచ్చింది. పార్వతి, సారా, శివాని ముగ్గురు కారు దిగారు. కాఫీ తాగుతున్న రుద్ర తన భార్యని చూశాడు. కుంకుమ రంగు మరియు నీలం రంగు కలగలిపిన చూడీదార్ వేసుకుంది శివాని. ఆమె ముక్కంతా ఎర్రగా, కళ్ళు కూడా ఉబ్బినట్టు ఉండటం చూడగానే రుద్రకి విషయం అర్థమైంది, తన కోసం శివాని చాలా బాధపడుతుంది అని. ఏంటత్తా ఇప్పుడు వచ్చేది? నవ్వుతూ అడిగింది పూజ. ఆ నవ్వులో ఎటువంటి కల్మషం కనిపించలేదు పార్వతికి. ఇంట్లో అన్నీ చక్కబెట్టాలి కదా అమ్మా, అందుకే లేట్ అయింది. ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరూ బాగున్నారత్తమ్మా, రండి లోపలికి. శివాని లోపలికి రా అని నవ్వుతూ పూజ అనగానే శివాని ఏమీ మాట్లాడలేదు, మౌనంగా లోపలికి నడిచింది. గౌరీ బయటికి వచ్చి పార్వతిని చూడగానే ఆమెకి ఎక్కడా లేని ఆనందం వచ్చింది. ఏంటి వదిన ఇంత లేట్ చేశావు, ఎప్పుడొస్తావా అని ఎదురుచూస్తున్నాను. ఎలా ఉన్నావు శివాని? ఎంతో ఆప్యాయంగా అడిగింది గౌరీ. గౌరీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది చాలా సంతోషంగా ఉందని. బాగున్నామమ్మా బదులిచ్చింది శివాని. వదిన ముందు వాటర్ తాగండి. వాటర్ ఎందుకమ్మా, జ్యూస్ తీసుకుని వచ్చాను అని పూజ ముగ్గురికి జ్యూస్ ఇచ్చింది. సారా వద్దు అంది, కానీ పూజ ఊరుకోలేదు. తన అత్తామామలని పలకరించి బయటికి వచ్చిన పార్వతి గౌతమ్ గారి దగ్గరికి వెళ్ళింది. ఏంటమ్మా తొందరగా వస్తారనుకుంటే ఇంత లేటుగా వచ్చారు? ఖాళీ అయిన కాఫీ కప్ పక్కన పెడుతూ అన్నాడు. షాపింగ్ లేట్ అయింది రుద్ర, నువ్వు ముందు ఫ్రెష్ అవ్వు. సరే అమ్మా అని రుద్ర లోపలికి వచ్చాడు. హాల్లో కూర్చుని గౌరితో మాట్లాడుతుంది శివాని. శివాని పక్కన దేవి గారు కూర్చుని ఉన్నారు. పిలవటం ఎందుకని ఆలోచిస్తూ ఉండగానే అమ్మగారు అంటూ పిలిచింది సారా. ఏంటి సారా? రుద్రబాబు గారు వచ్చారమ్మా చూడండి అని చెప్పి సారా పక్కకి వెళ్ళగానే అమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి గౌరీ ఇచ్చిన రూమ్ వైపుకి నడిచింది. ఆ వెనకే వచ్చాడు రుద్ర. డోర్ క్లోజ్ చేసి మంచంపై పెట్టిన బ్యాగ్ ఓపెన్ చేసి అతని బట్టలు టవల్ తీసి బెడ్ మీద పెట్టి వెనక్కి తిరిగింది. ఎదురుగా రుద్ర. అన్నీ తీసి పెట్టానండి, స్నానం చేసి రండి, మీకు టిఫిన్ వడ్డిస్తాను అని ముందుకు అడుగు వేసింది. నీతో మాట్లాడాలి శివ.
నాతో మాటలెందుకండి? ఈ నాలుగు రోజులు మీ మౌనంతో నాకెన్నో మాటలు చెప్పారు. వాటితోనే నా కడుపు నిండిపోయిందండి. ఇంకా మాటలు ఎందుకండి? నవ్వుతూ అంది. ఆ మాటకి రుద్ర మనసు చివుక్కుమంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు? శివానిని తన వైపుకి తిప్పుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఎలా మాట్లాడుతున్నాను చెప్పండి? సూటిగా అడిగింది. వర్క్లో బిజీగా ఉండి నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు శివ. ఆ మాత్రం దానికే ఎందుకంత కోపం? మీరు వర్క్లో బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదో లేదంటే కావాలని లిఫ్ట్ చేయలేదో నాకు అన్నీ తెలుసండి. అది కాదు శివ, ఈ నాలుగు రోజులు నీకు నేను దూరంగా ఉండటానికి కారణం పూజ. తన కోసం భయపడి నాకు దూరంగా ఉన్నారా? అంటే తన కోసం నన్ను వదిలేస్తారా? ధీటుగా అడిగింది. ఆ మాటకి కోపంగా చూశాడు రుద్ర. దేనికి కోపం మీకు? తన కోసం భార్యని నాలుగు రోజులు మాట్లాడకుండా దూరం పెట్టారంటే మీరు నన్ను వదలడానికి సిద్ధపడినట్టే కదా? కంటి నిండా నీళ్లతో అంది. తట్టుకోలేక శివాని మెడ దగ్గర చేయి వేసి కోపంగా గోడకి లాక్ చేశాడు. ఏడుస్తూ చూసింది. ఇదే నా భార్య మీద నీకున్న ప్రేమ? ఇందుకేనా మీరు నన్ను చేసుకుంది? ఆమె ఈ మాటలన్నీ అనలేదు. ఆమె కళ్ళే రుద్రతో మాట్లాడుతున్నాయి. చూడు, నా మనసేంటో నీకు తెలీదా? సూటిగా అడిగాడు. మీ మనసేంటో ఈరోజే నాకు బాగా తెలిసింది రుద్రగారు. మరదలి కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారని కోపంగా అంది. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు శివ. అసలు ఆఫీస్లో చూశాను, కల్లారా చూశాను. మీ మాటలు చెవులారా విన్నాను. వినే ఓపిక, తట్టుకునే శక్తి లేక వెనక్కి వెళ్ళిపోయాను. అంటే అది పక్కలోకి రమ్మంటే వెళ్తావా? కోపంగా అడిగింది. ఏయ్ మెంటల్ దానా అంటూ ఆమె మెడ దగ్గర ఉన్న చేతిని పట్టు బిగించి కోపంగా దగ్గరికి లాక్కొని, ఎలా కనబడుతున్నానే నీకు? అడిగిన ప్రతి అమ్మాయి దగ్గరికి వెళ్ళి పడుకునే వాళ్ళ కనిపిస్తున్నానా? ఎరుపెక్కిన చూపుతో అన్నాడు. మరి పూజ అడగగానే సిగ్నల్ ఇచ్చావు కదా? అంతే కోపంగా అంది శివాని. నేను తన మనసు మార్చడానికి నిన్ను వదులుకుంటానన్నాను, అంతేకాని సుఖం కోసం కాదు. ఏంటి ఏమన్నావు? తన కోసం నన్ను వదులుకుంటానన్నావా? ఆవేశం పక్కన పెట్టి సూటిగా అడిగింది. అవును అన్నాడు కోపంగా. నీ మరదల కోసం కట్టుకున్న భార్యను కూడా వదిలేస్తావు అవునా? నా ఉద్దేశం తన మనసు మార్చడానికన్నాను, అంతేకాని నిన్నెందుకు వదులుకుంటాను? ఏయ్ చంపేస్తాను ముట్టుకున్నావంటే అని రుద్రని వెనక్కి నెట్టి, దాని మనసు మార్చడానికి నన్ను వదిలేస్తానని ఎందుకన్నావు? ఎందుకంటే పూజ కారణంగా నీకే ప్రమాదం జరగకూడదని, అంతేకాని భార్యని వదిలేసి మరో ఆడదానితో జల్సా చేయటానికి కాదు కోపంగా అన్నాడు.
మనసు, అది కూడా నువ్వు పూజ మనసు. అది ఎలాంటిదో తెలిసి కూడా తనని మార్చాలని చూస్తున్నావు. తనొక ఊసరవెల్లి, సమయం సందర్భం బట్టి రంగులు మారుస్తుంది. అలాంటి దాని మనసు మార్చుతానంటున్నావు. అది జరగని పని రుద్రగారు ఏడుస్తూ అంది. శివ, నువ్వింతేనా నన్ను అర్థం చేసుకుంది? ఆమె కళ్ళల్లో చూస్తూ అన్నాడు. కోపంగా రుద్ర దగ్గరికి వచ్చి అతని షర్ట్ కాలర్ పట్టుకుని, మిమ్మల్ని నేను ఎప్పుడో అర్థం చేసుకున్నాను, కానీ మీరే మనసు మార్చుకుంటున్నారు. అది కూడా ఆ పూజ కోసం. అదే నాకు బాధగా ఉంది. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు శివ. తప్పుగా అర్థం చేసుకుంటుంది నేను కాదు, మీరు. మీరు పూజ ప్లాన్ మీకు అర్థం కావటం లేదా? తను మిమ్మల్ని నన్ను విడదీయాలని చూస్తుంది. ఎందుకు మీరు ఈ కోణంలో ఆలోచించడం లేదు? నిన్న మొన్నటి వరకు నాకు రుద్ర బావ కావాలి, తన దగ్గర నేను హ్యాపీగా ఉండాలి, తనని నేను సొంతం చేసుకోవాలని కంకణం కట్టుకుని అందరినీ సాధించుకుని తిన్న పూజ మీరు నన్ను వదిలేస్తాను అంటే మనసు మార్చుకుందా? అసలు మీకేమైంది? దాని మాటలు ఎలా నమ్మారు? అంటూ దులిపింది శివాని. రుద్రకి అంతా ఇంతా కోపం రావటం లేదు. గట్టిగా మాట్లాడదామన్నా బయట అందరూ ఉన్నారని కోపంగా శివాని కేసి చూస్తూ, తను నిజంగానే మారింది. అదంతా మీ భ్రమ శివ. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. దానికోసం నన్ను వదిలేస్తావా? వదులు, నిన్ను చంపి నేను చస్తాను అంటూ రుద్రని కోపంగా వెనక్కి నెట్టి బెడ్ మీద కూర్చుంది. ఏడుపు ఆగటం లేదు శివానికి. రుద్రకి కోపం ఆగటం లేదు. మా అమ్మ తర్వాత నువ్వే నన్ను బాగా అర్థం చేసుకున్నావనుకున్నాను, కానీ అసలు నా మనసును చదవలేదనే అనిపిస్తుంది పిడికిలి బిగిస్తూ అన్నాడు. మనసు చదవాల్సింది నేను కాదు, మీరు. మరదలి విశ్వరూపం ఏంటో తెలిసి కూడా వెనకేసుకుని వస్తున్నారు, అందుకు సిగ్గుగా ఉంది అని కంట్లో తడి తుడుచుకుని, దానికోసమే కదా నాలుగు రోజులు నాతో మాట్లాడడం మానేశావు, దానికోసమే కదా ఇప్పుడు నన్ను వదిలేస్తాను అంటున్నావు. నీకు ఆ పూజకి అడ్డురాను, నన్ను పక్కన పెట్టుకుని తనతో సంతోషంగా ఉండు నువ్వు. నీకెలానో నా అవసరం లేదు కదా. కట్టుకున్న భార్యను కూడా మీరు పక్కన పెడుతున్నారంటేనే అర్థమవుతుంది మీ మనసులో ఏదో మూలన పూజ మీదన ప్రేమ ఉందని. ఇంకా ఎందుకు ఈ దాగుడు మూతలు? మీకు నచ్చినట్టు ఉండండి అని శివాని అనగానే కోపంగా ఉన్న రుద్ర ఆమె మాటలకి మరింత రుద్రుడై ఆమె చెంపపై కొట్టాడు. అమాంతం బెడ్ మీద పడింది శివాని. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.